ఆత్మకూరు మండల పరిధిలోని తుక్కాపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల పార్టీ అధ్యక్షుడు బీసు చంద్రగౌడ్ పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుండి కేసీఆర్ పాలనలో తెలంగాణ పల్లెలు సంక్షేమ పథకాలతో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతో అరచేతిలో వైకుంఠం చూపించి మోసపూరిత హామీలతో గద్దెనెక్కి రాక్షస పాలన కొనసాగుతుందని అన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యలపై ఖచ్చితంగా పోరాటం చేయడానికి కార్యకర్తలు సన్నద్ధమై ఉండాలని, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ ని భారీ మెజారిటీతో గెలిపించాలని దిశానిర్దేశంగా చేశారు.
కారు గుర్తుకే. గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో. జై తెలంగాణ, జై తెలంగాణ.
క్యామ మల్లేశం కారు గుర్తుకే, క్యామ మల్లేశం కారు గుర్తుకే.
ఈరోజు మన తుక్కాపురం గ్రామంలో మన బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ సమావేశానికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రేపు 13వ తారీఖు నాడు జరుగు పార్లమెంటు ఎన్నికలలో మన అభ్యర్థి మన క్యామ మల్లేష్ గారు కారు గుర్తు మీద కేసీఆర్ గారి ఆశీర్వాదంతో పోటీ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మనం అందరము మన తుక్కాపురం గ్రామం నుంచి మంచి మెజార్టీ మరి ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఇది కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, మరి 6 గ్యారెంటీలని ఇచ్చి ఆ 6 గ్యారెంటీలు తుక్కలో దొక్కిన పార్టీ, తొంకలో తొక్కిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీని మనం భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దొంగ హామీలు ఇచ్చి కనీసం కేసీఆర్ గారు మరి కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు, దానికి మేము అదనంగా మన తులం బంగారం ఇస్తామని చెప్పి ఒకటి, రైతులకు కేసీఆర్ గారు 10,000 ఇస్తా ఉన్నాడు, మేము 15,000 ఇస్తామని చెప్పి రెండోది, మూడోది మహిళలకు ప్రతి గృహిణికి నేను 2,500 రూపాయల చొప్పున ప్రతి ఇంటికి ఇస్తానని దొంగ మాటలు చెప్పి మరి అధికారంలోకి వచ్చిండు. ఇంట్లో ఏ ఒక్కరు కూడా అమలు చేయలేదు. అందుకే ఇలా కాంగ్రెస్ వచ్చింది, మరి కరువు తెచ్చింది. మరి అలాంటి కరువు తెచ్చిన కాంగ్రెస్ను మనం తరిమి కొట్టవలసిన అవసరం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. రేపు కావి మల్లేష్ గారు మన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. మనం అందరం కూడా మన ప్రజలను చైతన్యవంతం చేసి మన పార్టీ కారు గుర్తు మీద మన ఓట్లు ఎక్కువ వేయాలని మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.